హాయ్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ త్రెడ్ చికెన్. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్రెస్ట్ పీస్ ఈ విధంగా కట్ చేసుకొని చూడండి, ఎగ్ ఇలాగా కొట్టేసి కొద్దిగా వేసుకోవాలి. ఎగ్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే చికెన్ చాలా సాఫ్ట్గా రావడం కోసమే. White pepper, Chinese chilli paste, salt, Ajinomoto ఉంటే అజినోమోటో కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. Garlic, green chilli, lemon. మన స్పైసీ కావాలనుకుంటే కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కార్న్ఫ్లవర్, మైదా లైట్గా వేసుకొని మిక్స్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ సైడ్ పెట్టుకోవాలి. ఇవి స్ప్రింగ్ రోల్ పత్తా ఈ విధంగా కట్ చేసుకొని ఈ చికెన్కి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇది క్రంచీ క్రంచీగా ఉంటుంది. టమాటా సాస్ కానీ హాట్ గార్లిక్ సాస్ కానీ దీనికి డిప్ చేసుకుని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీని కాస్ట్ ఏమొచ్చి బయట రెస్టారెంట్లో త్రీ ఫిఫ్టీ అంత ఉంటుంది. సరదాగా ట్రై చేయండి వీలైతే ఎవరైనా సరే. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు షేర్ చేసినా చేయకపోయినా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Okay, bye.